Hi, hello, welcome to BBR property service. మీకోసం అయితే 2 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఈ రోడ్డు మండల్ టు మండల్ మనకు 60 ఫీట్ల రోడ్ అండి. ఈ రోడ్కి అక్కడ లాస్ట్ ఆఫీస్ చూడండి, అక్కడ లాస్ట్ అది మండల్ హెడ్ క్వార్టర్స్. మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో 60 ఫీట్ల రోడ్కి ఆనుకునే మనకు ఆ లాస్ట్ ఈ అవుపించే సైట్ మొత్తము. ఇందులో మొత్తం మనకు సగ భాగం నుంచి పొడవుగా ఇస్తారు. మొత్తం ఇది 4 ఎకరాల సైట్. ఇది ఈ బిట్టు మొత్తం 4 ఎకరాలు. ఇందులో మనకు పొడవుగా మనకు 2 ఎకరాలు వస్తుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది టోటల్ 2 ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ బీటీ రోడ్డుకి ఇంత తక్కువ ధరలో ఎక్కడ కూడా ఏ సైటు లేదు. ఇది రైతు చెబుతున్న ధర ఎకరాకు 26 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉందండి. ఇది మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ఒక 30 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ 60 ఫీట్ల రోడ్కి ఆనుకునే ఉంటుంది. ఈ టైటిల్ పరంగా చూసుకుంటే ఇది క్లియర్ టైటిల్, ఎటువంటి లిటిగేషన్ కానీ ఎటువంటి తగాదాలు ఏమీ లేవండి. ఈ ల్యాండ్కి రైతు బంధు, కిసాన్ యోజన. అక్కడ లాస్ట్ ఆఫీసు చూడండి, అదే విలేజ్. ఆ విలేజ్ నుంచి మనకి ఇదంతా ఒప్పించే రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకోనే మనకు మొత్తం 2 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇది చాలా అద్భుతంగా ఉంది.